గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ నెలలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి లేదా అద్భుతమైనటువంటి రోజులు ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి మనకి 2వ తారీఖు అక్టోబర్ వరకు కూడా శరన్నవరాత్రములు ప్రారంభమవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని విశేషంగా కొలుస్తూ ఉంటారు, దీక్షలు చేపడుతూ ఉంటారు, చాలా విశేషం. అయితే ఈ సందర్భంగా మా పీఠంలో కూడా ఈ శరన్నవరాత్రముల సందర్భంగా ప్రతిరోజు కూడా ఉదయాన్నే అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, అభ్యంగన స్నానము, ముఖ్యంగా సువాసిని పూజ, కుమారి పూజ, గోపూజ, అలాగే ఎంతమంది వచ్చినా సరే ముత్తైదువుల చేత కుంకుమ పూజ ఉచితంగా చేయించడము, అలాగే అందరికీ అన్నదానం చేయడము, ముఖ్యంగా చండీ పారాయణ, చండీ హోమము, శ్రీచక్రార్చన, నవావరణార్చన చేయడము, అలాగే ఈ యొక్క నవగ్రహ లక్ష్మీ గణపతి రుద్ర చండీ హోమాలు ఇవన్నీ కూడా నిర్వర్తింపచేయడము, అమ్మవారికి సాయంకాలం సమయంలో సువర్ణ పుష్పార్చన, అమ్మవారికి ఊయల సేవ, దర్బారు సేవ చేయించడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా నవరాత్రముల సందర్భంగా మా పీఠంలో నిర్వర్తింపజేయడం జరుగుతుంది. అయితే ఇందులో పాల్గొనాలన్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంటి అడ్రస్సు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ యొక్క గోత్రాలు, పేర్లు మేము రాసుకుని ఈ నవరాత్రములో జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ పేరున నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే రుసుము 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైనటువంటి సదావకాశాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే కనుక మీకు సమస్త కోరికలు నెరవేరుతాయని ప్రత్యేకంగా తెలియజేస్తూ అందరూ కూడా మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిందిగా ముందుగానే తెలియజేస్తూ, అలాగే అక్టోబర్ 4వ తారీఖున ప్రదోషకాల శని త్రయోదశి వచ్చింది. చాలా పర్వదినం. ఎవరికైతే ఏలినాటి శనితో ఇబ్బంది పడుతున్నారో, ముఖ్యంగా ఎవరెవరు అంటే కనుక కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారు, సింహరాశి వారు, అలాగే ధనుస్సు రాశి వారు, వీళ్ళందరికీ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. మిగతా రాశుల వారు కూడా శని ప్రభావం ఉంటే జాతకంలో ఉంటుంది, అదొకసారి పరిశీలన చేసుకోండి. శని మహర్దశ నడుస్తున్నా సరే సరే ఏదేమైనా కూడా ముఖ్యంగా ఈ 5 రాశుల వారు, మిగతా అందరూ కూడా ఈ యొక్క శని త్రయోదశి సందర్భంగా జరిగేటటువంటి సంపూర్ణ శనైశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. అదేమిటంటే మా పీఠంలో ఆ రోజున ఉదయాన్నే కొంతమంది ఋత్వికుల చేత శనికి సంబంధించినటువంటి మండప ఆరాధన చేయించడము, అలాగే శనికి సంబంధించినటువంటి మూలమంత్రంతో విశేషంగా జపం చేయించడము, అలాగే ఆ యొక్క తిల మండప ఆరాధనతో పాటుగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే తిలాలకు సంబంధించినటువంటి తర్పణాలు చేయించడము, అలాగే నువ్వులతో ప్రత్యేకంగా మూలమంత్రంతో హోమం చేయించడము, అలాగే ముఖ్యంగా నవగ్రహ హోమము, అలాగే మృత్యుంజయ హోమము, అలాగే శనికి సంబంధించిన మూలమంత్ర హోమము, సుదర్శన హోమము, ఇవన్నీ కూడా చేయించడం జరుగుతుంది. అలాగే మందపల్లిలో కూడా ఆ రోజున ప్రత్యేకంగా తైలాభిషేకం చేయించడం కొంతమంది బ్రాహ్మణులు పురమాయించి, అలాగే శని శంగనాపూర్ణ కూడా కొంతమంది బ్రాహ్మణులు పురమాయించి మీ గోత్రనామాలతో అక్కడ కూడా అభిషేకం రెండు చోట్ల చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపజేయడం వల్ల మీకుండే శని దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపజేసి వాటికి సంబంధించిన ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే రుసుము కూడా 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. ముందుగా ఈ నెలలో గ్రహగతులు ఎలా ఉన్నాయి అన్నట్లయితే కనుక రవి అక్టోబర్ 17వ తారీఖు వరకు కూడా కన్యలో ఉండి తదుపరి తులలోకి ప్రవేశం చేస్తున్నాడు. కుజుడు అక్టోబర్ 26వ తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికంలోకి ప్రవేశం చేస్తున్నాడు. బుధుడు అక్టోబర్ 22వ తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికంలోకి ప్రవేశం చేస్తున్నాడు. గురుడు ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలోనే ఉంటాడు. శుక్రుడు అక్టోబర్ 8వ తారీఖు దాకా కూడా సింహంలో ఉండి తదుపరి కన్యలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే ఉంటాడు. రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. కేతు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే ఉంటాడు. ఈ కారణంగా ద్వాదశ రాశి వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం. ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైనటువంటి వాతావరణమే ఎక్కువగా కనపడుతుంది మీకు. అయితే చేసే పని యందు శ్రద్ధతో పాటుగా ఓర్పు సహనం కలిగి ఉంటారు. అంచేత మీకు ఈ నెలలో ఏ పనైనా సరే తొందరగా జరుగుతుంది. అలాగే మీలో కూడా కాస్త చురుకుతనము, ఉత్సాహము బాగా పెరుగుతాయి. జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. చేసే పని యందు ఆసక్తి బాగా పెరుగుతుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు అనుకున్న పనులు పూర్తి చేసేదాకా మీరు నిద్రపోరు. అలాగా పట్టుదలతో ఈ నెలలో మీరు అనుకున్న పనులు పూర్తి చేసి విజయాలు అయితే పొందగలుగుతారు. అలాగే ముఖ్యంగా ఈ నెలలో మీరు ఉండే గొప్పతనం ఏంటంటే తెలివితేటలు, మేధాశక్తి, నిర్ణయాలు, తప్పులు సరిదిద్దుకోవడాలు, జీవితాన్ని మార్చుకునే ఆలోచనలు, ప్రణాళికలు, ఆర్థిక ప్రగతులు. ఇలాగేంటంటే కనుక తెలివితేటలతో తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించే ప్రయత్నాలు చేయగలుగుతారు. అలాగే మీ మనసులో ఉండేటటువంటి కష్టాలు కానీ, భావాలు కానీ, సమస్యలు కానీ, కోరికలు కానీ ప్రేమించిన వాళ్ళతోటి, కుటుంబ సభ్యులతోటి, ఇష్టమైన వాళ్ళతోటి పంచుకోవడం వల్ల మీలో కొంచెం ప్రశాంతత వస్తుంది. టెన్షన్లు, ఒత్తిళ్ళు చాలా శాతం తగ్గుతాయి. అలాగే జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి నిర్ణయాలు, ఆలోచనలు చేసుకోవడంతో పాటుగా దానికి సంబంధించినటువంటి కృషి చేస్తారు కూడా. అంటే ఏదో ఆలోచించేసి ఏదో పగటికల్లో కనరు, వాటి కోసం తాపత్రయపడతారు, కృషి చేస్తారు కూడా. దానివల్ల ఏంటంటే మీకు ఈ నెలలో జీవితాలు మలుపు తిరుగుతాయి. అయితే స్ట్రగుల్స్ మాత్రం బాగా ఫేస్ చేస్తారు ఈ నెలంతా కూడా. కొంచెం ఒడిదుడుకులు బాగా ఉంటాయి. మీ తెలివితేటలే మీ పెట్టుబడి అవుతాయి. కాబట్టి చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఇక ఎన్ఆర్ఐలు, ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఇప్పటిదాకా ఉద్యోగాలు పోతాయని కానీ, ఉద్యోగం లేక కానీ, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసేవాళ్ళు కానీ ఈ నెల కలిసి వస్తుంది. కాబట్టి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయొచ్చు. ఆల్రెడీ ఉన్న ఉద్యోగాలకు ఇబ్బందులు తగ్గుతాయి, ఉద్యోగ మార్పులు అనుకూలిస్తాయి. ఇక విదేశీ ప్రయాణాల కోసం వీసాలు ప్రయత్నం చేసినా వీసాలు రిజెక్ట్ అవుతున్న వాళ్ళందరికీ విదేశీ ప్రయాణాలు కానీ, విదేశీ ఉద్యోగం కోసం, చదువు కోసం, వ్యాపారాల కోసం అనుకూలతలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు. సరదాగా ఏదైనా సరే విదేశాలు వెళ్ళి విహారయాత్రలు చేద్దామనుకున్నా కూడా ఈ నెలలో అనుకూలంగా కనపడుతోంది.
అలాగే వివాహం కోసం చేసే ప్రయత్నంలో ఇబ్బందులు తొలగడమే కాదు, తొందరగా వివాహాలు జరుగుతాయి. లేదా ఆగిపోయిన వివాహాలు ఎదరకు వెళతాయి. ప్రేమించిన వాళ్ళతోటి కానీ, ఇష్టమైన వాళ్ళతోటి కానీ ఏదైనా సంబంధాలు నలుగుతూ ఉన్నా కూడా మీకు వివాహాలు కుదురుతాయి ఈ నెల. ఇక పిల్లలకు సంబంధించినటువంటి విషయాలు కానీ, చదువుల కోసం కానీ, లేదా పిల్లలు పెద్దవాళ్ళైతే వాళ్ళకి ఏదైనా వ్యాపారాలు పెట్టించడానికా, ఉద్యోగాల కోసమా, విదేశాలు పంపడానికి, ఇలాగా పిల్లలకి సంబంధించినటువంటి సమస్యలని మీరు పట్టించుకుని వాటిని నెరవేర్చగలుగుతారు. పిల్లలకి ఏదైనా ఇబ్బందులు ఉంటే తొలగించుకోగలుగుతారు. అలాగే వాళ్ళు ఏదైనా సమస్యలు ఎదుర్కొన్నా కూడా మీరు బయటికి తీసుకురాగలుగుతారు. అంటే మీ వల్ల మీ పిల్లలకి లబ్ధితో పాటుగా సహాయ సహకారాలు బాగా అందుతాయి. విడిపోయినటువంటి ప్రేమికులు కలవడంతో పాటుగా వివాహం కోసం కానీ, లేదా ఇంట్లో ఒప్పించి వివాహం చేసుకోవడం కోసం కానీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలాగే ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడం, మానసిక పరమైనటువంటి ప్రశాంతత కోసం మీ జీవన విధానంలో మార్పులు తెచ్చుకోవడం, అంటే రేపటి పనిని ముందే చేయడం, లేకపోతే సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడం, స్ట్రెస్ను తగ్గించుకోవడంతో పాటుగా కొంచెం ప్రశాంతంగా కాలం గడపడానికి మెడిటేషను, ధ్యానము చేయడము, వ్యాయామం చేయడము, ఆధ్యాత్మికపరమైన పూజల్లో పాల్గొనడము, ఇలాంటివన్నీ కూడా మీరు చేయగలుగుతారు. దీనివల్ల స్ట్రెస్ చాలా శాతం తగ్గుతుంది మీకు. అయితే రాజకీయ నాయకులకు మాత్రం ప్రత్యర్థులు కుతంత్రాలు బాగా పెరిగిపోతాయి మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి. అయినా సరే మీరు వాటిని తిప్పికొట్టగలుగుతారు. ఈ మధ్యలో కొంచెం నలుగుతారని చెప్పచ్చు. ఇక సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి కొంతమంది ప్రొడ్యూసర్లు, కొంతమంది డైరెక్టర్లు అవకాశాలు ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ చేజారుతుంటాయి. అయినా మీరేం కంగారు పడిపోకండి, మీ టాలెంట్కి మీ స్కిల్స్కి తగ్గ అవకాశాలు మాత్రం వస్తాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు మాత్రం మీకు ఏర్పడతాయి. కొత్త వ్యక్తుల పరిచయాలతో మీకు మంచి అవకాశాలు అయితే మాత్రం వస్తే ప్రయత్నం చేయండి. ఇక భార్యాభర్తలు సంతోషంగా జీవించడానికి, గొడవలు పడకుండా ఉండడానికి మీరు ప్రణాళికలు వేసుకోవడంతో పాటుగా మిమ్మల్ని మీరు మార్చుకుంటారు, అర్థం చేసుకోగలుగుతారు, శారీరకంగా కలుసుకోగలుగుతారు. ఇక కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేయడం కానీ, తీర్థయాత్రలు చేయడం కానీ, విందు వినోదాల్లో పాల్గొనడం కానీ, లేదా ఏదైనా శుభకార్యాల్లో పాల్గొనడం కానీ చేసే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. అలాగే మీరు అనుకున్నంత డబ్బు ఆదాయం లభించకపోయినా కూడా మీ అవసరానికి తగ్గ డబ్బులు, ఖర్చులకు తగ్గ డబ్బులు అందుతాయి. సమయాన్ని డబ్బులు చేతికి అందుతాయి. కొంచెం మొండి బకాయిలు మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. వాటి వల్ల కొంచెం మీరు అనుకున్నంత ఆదాయం లేకపోవచ్చు. కాకపోతే డబ్బులు మాత్రం మీకు సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి. ముఖ్యమైన పెట్టుబడులు పెట్టడానికి, ముఖ్యమైన పనులు చేయడానికి బాగా కృషి చేస్తారు ఈ నెలంతా కూడా. అలాగే కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి ఖర్చులు, కుటుంబ సభ్యులకు సంబంధించిన సమస్యలని మీరు బ్రహ్మాండంగా పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ఎవరికైనా సరే రుణాలు ఇచ్చినా, అలాగే రుణాలు పుచ్చుకున్నా కూడా మీకు కొంచెం ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి ఎవరికైనా డబ్బులు అప్పిచ్చేటప్పుడు, తీసుకునేటప్పుడు మాత్రం ఆచితూచి వ్యవహరించండి. అలాగే ఎవరికైనా ఉద్యోగాలు పర్మనెంట్ కాకపోతే కనుక ఈ నెలలో ఎవరైనా మధ్యవర్తుల సహకారంతో కానీ లేదా వ్యవహారాల వల్ల కానీ పర్మనెంట్ అవుతాయి. కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. ఇంకా మాకు ప్రభుత్వ ఉద్యోగం మాత్రమే కావాలి, దానికోసం ఎదురు చూస్తున్నాం అనుకునేటటువంటి వారికి వాళ్ళకు కూడా ఒడిదుడుకులు ఎదురవుతున్నాయి. అయినా సరే ఎవరైనా సహకారంతో కొంచెం రికమెండేషన్లతోటి ఖర్చు పెట్టుకుంటే కనుక మీకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగాల అవకాశాలు వస్తాయి. అయినా సరే అసలు మీ పర్సనల్ జాతకంలో లగ్న బలం ఉందా లేదా, లేదా గ్రహగతులు ఎక్కడున్నాయి, దశలు ఏం నడుస్తున్నాయి కూడా చెక్ చేసుకోవాలి. ఎవరికైనా సరే మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఇదే కాదు, మీ పర్సనల్ జాతకం కూడా ఒకసారి చెక్ చేసుకుని ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకుని ఎదురుకు వెళ్తూ ఉంటే మీకు ఏదైనా పెద్ద సమస్యలు ఉంటే పరిష్కారం తొందరగా అవుతుంటాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా కొంచెం మాట పడవలసి రావడం కనపడుతుంది. అంటే మీరు పని బాగా చేసినా సరే అవతల వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు అధికారులు. కాబట్టి అలాంటివి ఏం పట్టించుకోకండి, మీ పని మాత్రం మీరు శ్రద్ధగా చేయండి, బాగుంటుంది. ఇక కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు, ఆస్తి వివాదాలు ఇలాంటివి ఏదైనా అన్నదమ్ముడితో అక్క చెల్లెలతో వివాదాలు ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక వాటి యందు కూడా మీకు ఇబ్బందులు కనపడుతున్నాయి. కాకపోతే పెద్ద మనుషులు లాంటి వాళ్ళ ద్వారా మీకు సహకారం లభిస్తుంది లేదా పరిష్కారం జరుగుతుంది. ప్రతి సమస్యని కోర్టులోను పోలీస్ కేసులో తెచ్చుకోవాలనుకోకండి, కొంచెం కాంప్రమైజ్ అయ్యి వ్యవహారం నడుపుకోండి. ఇక కొన్ని విషయాలు మీ మనసుకి బాధను కలిగించేటువంటి విషయాలు వింటారు, అవి మమ్మల్ని కొంచెం నిరుత్సాహపరుస్తూ ఉంటాయి. ఏదైనా సరే ధైర్యం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యం పట్ల మాత్రం బాగా ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఈ నెలలో వ్యాయామం చేద్దాం అనుకుంటారు, ఏదో బయట ఆహారం తినే మాందాం అనుకుంటారు, లేదా చాలా జాగ్రత్తలు తీసుకుందాం అనుకుంటారు, జంక్ ఫుడ్లు మానేద్దాం అనుకుంటారు. కానీ మళ్ళీ వాటి యందు మీకు ఆకర్షణ పుట్టేస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం ఆహార లౌల్యం కనపడుతుంది కాబట్టి ఆహారం విషయంలో జాగ్రత్త తీసుకోండి. కొత్త వారితో సంబంధ బాంధవ్యాలు పెంచుకునేటప్పుడు జాగ్రత్త. ఎందుకంటే మిమ్మల్ని డబ్బులు కాజేయడానికి వాడుకోవడానికి కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. సరే, ఏది ఏమైనా కూడా అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అయితే మిమ్మల్ని ఎవరైనా మోసం చేస్తే, గతంలో మోసం చేసిన వాళ్ళు ఉన్న, శత్రువులు ఉన్న వాళ్ళకి మాత్రం ఈ నెలలో చక్కని గుణపాఠాన్ని అయితే చెప్పగలుగుతారు మీరు. అలాగే మీ బిహేవియర్ బాగుంటుంది, ఎదుటి వాళ్ళు ఇష్టపడేలా వ్యవహరిస్తారు, అందరినీ ఆకర్షించుకోగలుగుతారు మీ మాట తీరుతోటి, మీ చేతులతోటి కూడా, సహాయంతో. అలాగే దైవభక్తి, బ్రాహ్మణ భక్తి బాగా కలిగి ఉంటారు. ఎక్కువ సమయం కుటుంబంతో కాలం గడుపుతారు, వాళ్ళతో ప్రయాణాలు చేస్తారు, ఆలయ దర్శనాలు చేస్తారు. అలాగే మనసులో ఉండేటటువంటి కష్ట సుఖాలు, బాధలు తల్లిదండ్రులతో కానీ, ప్రేమించిన వాళ్ళతో కానీ, ఇష్టమైన వాళ్ళతోటి, స్నేహితులతో పంచుకోగలుగుతారు. అలాగే ఏదైనా మీకు సబ్జెక్టులు అర్థం కాకపోయినా, విద్య అర్థం కాకపోయినా, లేదా మీకు ఏదైనా అనుమానాలు ఉన్నా ఇతరుల ద్వారా మీరు వాటిని ఆ యొక్క అనుమానాలన్నీ కూడా క్లియర్ చేసుకోగలుగుతారు. అలాగే మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి ఈ నెల. అలాగే మీ మాట తీరు బాగుంటుంది. ముఖ్యంగా ఎదుటి వాళ్ళు ఎవరైనా అంటే పిరికి వాళ్ళను కూడా ధైర్యవంతులుగా చేయగలుగుతారు మీ మాట తీరుతారు. అలాగే ఏంటంటే మోటివేట్ చేయగలుగుతారు ప్రతి వ్యక్తిని కూడా. అలాంటి లక్షణాలు ఉన్నాయి బాగా మీకు. అలాగే శత్రువుతోటి కూడా మీ అవసరానికి స్నేహం చేస్తారు. అంటే వాడు శత్రువే మిమ్మల్ని దెబ్బ కొట్టడానికే చూస్తున్నాడు, అయినా సరే మీ అవసరానికి వాడితోటి స్నేహం చేయడానికి, వ్యవహారం నడపడానికి ఇష్టపడతారు. అంటే చూడండి, సమయానుకూలంగా వ్యవహరించడం, దాన్ని మనం జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. అలాంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అయితే గతంలో ఉన్నటువంటి కోపతాపాల వల్ల, గొడవల వల్ల, ఉద్రేకపడడం వల్ల తెచ్చుకున్న సమస్యలు ఏమైనా ఉంటే కనుక వాటిని కూడా శాంతంగా ఈ నెలలో పరిష్కరించుకోగలుగుతారు. అలాగే పరిశుభ్రత పట్ల, అందం పట్ల, నీట్నెస్ పట్ల, కొత్త వాహనాలు కొనడానికి, కొత్త బట్టలు కొనడానికి వీటి పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. మంచి నిర్ణయాలు తీసుకుంటారు, అధిక మొత్తంలో డబ్బులు సంపాదించే ప్రయత్నం చేస్తారు. కుటుంబంలోనూ పెద్దవాళ్ళతోటి అందరితోటి కూడా బాగా చర్చించుకోగలుగుతారు, ఆస్తి వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు. రావాల్సినటువంటి ఆస్తులు సంక్రమిస్తాయి. కోర్టులో కూడా ఆస్తులు ఏమైనా ఉంటే కనుక, మీకు లిటిగేషన్లో ఉన్న ఆస్తులు ఏమైనా ఉంటే కనుక గట్టిగా ప్రయత్నం చేస్తే వస్తాయి. ఇక ఆహారపు అలవాట్లలో మార్పు, ఆరోగ్యంలో మార్పు తెచ్చుకోవాలనే ప్రయత్నం బాగా చేస్తారు.
ఇంటిని, సంతానాన్ని, కుటుంబాన్ని పట్టించుకోవడంతో పాటుగా ఏదైనా సమస్యలుంటే పరిష్కరించుకోగలుగుతారు. విద్యార్థులు కూడా గతంతో పోల్చుకున్నట్లయితే కనుక చదువు పట్ల ఆసక్తి పెరగడమే కాదు, ఒక టైం టేబుల్ ప్రకారంగా, పద్ధతి ప్రకారంగా చదవడం, ఏదైనా డౌట్లు ఏమైనా ఉంటే కనుక తొందరగా క్లారిఫై చేసుకోవడం చేసుకుంటారు. అలాగే ధైర్య సాహసోపేతమైన గుణాలు బాగా కనపడుతున్నాయి. కాకపోతే ఈ నెలలో షేర్లో, ట్రేడింగ్లో మాత్రం డబ్బులు పెట్టకండి. అలాగే అనవసరమైనటువంటి వ్యక్తులు నమ్మి డబ్బులు మాత్రం అప్పులు అరువులు ఇవ్వకండి. షూరిటీ సంతకాలు పెట్టకండి. చేసే పని ఇష్టంతో చేస్తారు. గృహ నిర్మాణ పనులు అనుకూలిస్తాయి. ఇల్లు కట్టాలనుకున్నా కొనాలనుకున్నా అనుకూలిస్తుంది. విదేశాల్లో గృహయోగ్యత కనపడుతోంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీరు అనుకున్న ఆశయాలు సాధించడానికి బాగా కష్టపడతారు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు. ఈ నెల ఇష్టమైన వాళ్ళు ఏదైనా తప్పు చేసినా, ప్రేమించిన వాళ్ళు తప్పు చేసినా, కుటుంబ సభ్యులు తప్పు చేసినా, పిల్లలు తప్పు చేసినా కూడా క్షమించే గుణం బాగా పెరుగుతుంది మీకు. దూరదృష్టితో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడము, పెట్టుబడులు పెట్టడము, పాలసీలు, ఇన్సూరెన్సులు, టర్మ్ ఇన్సూరెన్సులు, హెల్త్ ఇన్సూరెన్సులు కట్టడము, ఇవన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే మీ పనితీరు మీకే నచ్చుతుందన్నమాట. అమ్మయ్యా నేను సెటిల్ అయ్యాను అనేటటువంటి విషయం. అలాగే కొంచెం సున్నితమైన మనస్తత్వం, ఎవరిని ఏదైనా అంటే బాధపడిపోవడం లేదా ఎవరైనా ఏదైనా అంటే ఓర్చుకోలేకపోవడం లాంటివి కనపడుతుంది. కాబట్టి కొంచెం ధైర్యం తెచ్చుకోండి. ఇక ప్రేమించిన వాళ్ళతోటి, కుటుంబ సభ్యులతోటి, స్నేహితులతోటి బాగా కాలం గడుపుతారు. వాళ్ళని సంతోషపెట్టడానికి బాగా డబ్బులు ఖర్చు పెడతారు. ఈ నెల ఇరుగు పొరుగు వారితో కూడా స్నేహంగా మెలుగుతారని చెప్పచ్చు. సోదర సోదరీమణులతోటి ఏదైనా ఆస్తి వివాదాలున్నా, బంధువులతో ఆస్తి వివాదాలున్నా, ఎలాంటివన్నా కూడా మీకు ఈ నెలలో పరిష్కారాలు కనపడుతున్నాయి. అలాగే ప్రేమించిన వ్యక్తుల మధ్య కూడా ఏదైనా గొడవలు పడినా, విడిపోయినా, లేకపోతే ఇబ్బందులు పడినా, ఇంట్లో వాళ్ళు ఏదైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, లేదా వివాహం కోసం ప్రయత్నాలు ఆటంకాలున్నా, ఎవరైనా మిమ్మల్ని విడతీయడానికి చూస్తున్నా కూడా వాటి నుంచి తప్పించుకుని మీ ప్రేమను విజయం పొందించే ప్రయత్నాలు చేయడంలో సఫలీకృతం అవుతారు. ఆడపడుచుతో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ, ఏదైనా ఉద్యోగాల్లో వ్యాపారాలు చేసే చోట కానీ తగాదాలు ఉంటే పరిష్కారాలు అవుతాయి. ఇంటి పనులు, నిర్మాణ పనులు తొందరగా జరుగుతాయని చెప్పచ్చు. కొత్త కొత్త అవకాశాలని, ఆహ్వానాలని అందుకోగలుగుతారు. కాంట్రాక్టులు పొందగలుగుతారు. సాఫ్ట్వేర్ పరమైనటువంటి ఉద్యోగస్తులకి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకి అనుకున్న వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. విద్యార్థులకి శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. వ్యాపారస్తులు కూడా విశేషమైనటువంటి ధనప్రాప్తి కనపడుతోంది. కాకపోతే ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దుబారా ఖర్చులు ఎక్కువ కనపడుతున్నాయి. ఆన్లైన్ షాపింగ్లు, రకరకాల ఖర్చులు, ఇలాంటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఇక విద్యార్థి విద్యార్థులందరూ కూడా ముఖ్యంగా ఇంజనీరింగ్ చదివే విద్యార్థి విద్యార్థులకి అనేక రకాల ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే విద్యకి సంబంధించో, లేకపోతే కంప్యూటర్కి సంబంధించినటువంటివో, లేకపోతే కోర్సులకు సంబంధించినటువంటి వీటి పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే పోలీసు కానీ, ఆర్మీల కోసం కానీ, ఇలాంటి వాటిలో ఏదైనా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి, ఏదైనా ప్రయత్నాలు చేసేవారికి అడుగుతూ ఉన్నాయి. అలాగే విద్యలో చక్కని ప్రతిభతో పాటుగా ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. విదేశాల్లో చదువుకునే వారు కూడా నూతన అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులందరూ కూడా బాధ్యతాయుతంగా ఉద్యోగాలు చేయడంతో పాటుగా అప్రయత్న కార్యసిద్ధి, విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి ఇబ్బందులు తగ్గడము, ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు నెరవేరడము, కొన్ని చికాకులు ఎదురైనా కూడా ఉద్యోగపరంగా వాటిని అధిగమించే పరిస్థితులు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా బాధ్యతలు పెరుగుతాయి, సమర్థవంతంగా నిర్వర్తించుకోగలుగుతారు వాటిని. అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఎప్పటి నుంచో పడినటువంటి శ్రమకు తగ్గ ఫలితం అయితే కనపడుతుంది. స్త్రీలకు కూడా గృహ సంబంధమైనటువంటి విషయాల పట్ల దృష్టి సారించడంతో పాటుగా అనేక రకాల ఆలోచన చేస్తారు.
వీలైనంత మటుకి కోపతాపాలకి గొడవలకి దూరంగా ఉండడం మాత్రం ఈ నెలలో మంచిది. ఇంట్లో ఉండేటటువంటి రహస్యాలు కానీ మీ సీక్రెట్స్ కానీ బయటికి తెలియడం వల్ల బ్లాక్మెయిల్స్ గురయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. అలాగే ఎవరిని నమ్మకండి. శారీరక పరంగా కొంతమంది వాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు, జాగ్రత్త. ఇరుగు పొరుగు వారితో జాగ్రత్తగా మెలగండి. అలాగే వ్యాపారాల పట్ల కొంచెం జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం స్త్రీలకి కనబడుతుంది ముఖ్యంగా. అలాగే వ్యాపారాలు చేసే ప్రతి ఒక్కరికి కూడా వ్యాపార పరంగా గతంతో పోల్చుకున్నట్లయితే కనుక వ్యాపార లాభాలు, వ్యాపార పరంగా అనుకూలతలు కనపడుతున్నాయి. అలాగే అన్ని రంగాల వ్యాపారస్తులకి, హోల్సేల్ రంగాల వారికి, రిటైల్ రంగాల వారికి కూడా మంచి మార్పులు, మంచి నిర్ణయాలతో పాటుగా ముందడుగు వేసే అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తుని అంచనా వేసి వ్యాపారంలో మార్పులు తీసుకొచ్చి వ్యాపార పరంగా సక్సెస్ అయితే సాధించుకోగలుగుతారు. వ్యాపారస్తులకి ఈ నెలలో నరదిష్టి, నరఘోష మాత్రం బాగా ఎక్కువగా కనపడుతుంది. ఏదైనా సరే ఒకసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో కూడా చెక్ చేసుకుని దానికి ఏదైనా పరిహారాలు చేసుకుని ఎదురుకు వెళ్ళినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో DTP చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీకు సంబంధించినటువంటి పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, పూర్తిగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా, లేదా ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, రుణబాధలు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ ధన జన వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ ఆఫీసులో కానీ వ్యాపారాల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే శత్రువులు పెరిగిపోవడము, కోర్టు సమస్యలు, ఆస్తి వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాల కింద ఉండడం, లేకపోతే కనుక భూతప్రేత పిశాచాది గాలులు ఇలాంటి భయాలు ఆందోళనలు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీకు కావాల్సిన యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయా లేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.